హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఓకే, yuvakingchannel చూసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు కల్కి సినిమా చాలామంది చూసే ఉంటారు కదా, దానిలో ఇప్పుడు సంచలనమైన టాపిక్ టాపిక్ ఏం నడుస్తుందంటే అసలు అశ్వత్థామ అనే క్యారెక్టర్ ఎవరు, అసలు నిజంగా అశ్వత్థామ అనే క్యారెక్టర్ ఉందా లేదా, ఆయన నిజ ఉంటే నిజంగా భూమి మీద జన్మించి ఉన్నాడా, అసలు ఎందుకు ఆ శాపగ్రస్తుడు అనేది మన వీడియోలో ఈరోజు టాపిక్ అనమాట. సో మీ అందరికీ ఈరోజు నేను వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరు ఎక్కడ స్కిప్ చేయబాకండి, ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే నేను చాలా కష్టపడి దాన్ని ఒక విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. దయచేసి కొంచెం ప్రోత్సహించండి friends. Please do subscribe yuvakingchannel.
Ashwatthama మహాభారతంలో ద్రోణుని కుమారుడు. ఇతని తల్లి కృపి. ఇతడు మరణం లేని చిరంజీవి. ద్రోణాచార్యునికి కడు ప్రియమైనవాడు. కురుక్షేత్ర సంగ్రామం చివరలో కౌరవుల పక్షాన మిగిలిన ముగ్గురిలో ఒకడు. తన కుమారుడు మరణించాడన్న వదంతులకు కుంగిపోయిన ద్రోణుడు అస్త్ర సన్యాసం చేసి దృష్టద్యుమ్నుని చేతిలో మరణం పాలయ్యాడు. కక్షతో రగిలిపోయిన అశ్వత్థామ చనిపోతున్న తండ్రి దగ్గర యుద్ధానంతరం ఎలాగైనా దృష్టద్యుమ్నుని చంపేటట్లు అనుమతి తీసుకున్నాడు. ఇతడు సప్త చిరంజీవులలో ఒకడు. సప్త చిరంజీవులు వీరు: అశ్వత్థామ, బలిచక్రవర్తి, వ్యాసమహర్షి, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు. మహాభారత యుద్ధానంతరం తాను ఎలాగైనా పాండవులను చంపుతానని అశ్వత్థామ దుర్యోధనునకు మాట ఇచ్చాడు. యుద్ధం చివరి రోజున అశ్వత్థామ గుడ్లగూబపై కాకులు పగటిపూట ఎలా దాడి చేస్తాయో అలాగే రాత్రిపూట గుడ్లగూబలు తిరిగి ఆ కాకులపై ఎలా తిరుగుబాటు చేస్తాయో నిశితంగా పరిశీలించి పాండవులను చంపడానికి ఒక పథకం రూపొందించాడు. అశ్వత్థామ కృతవర్మ, కృపాచార్యునితో కలిసి రాత్రివేళలో దాడి చేయడానికి పాండవుల శిబిరానికి వెళ్ళాడు. కానీ అక్కడ శ్రీకృష్ణుడు ఏర్పాటు చేసిన రక్కసి వారిని అడ్డగించింది. కానీ అప్పటికే కృష్ణుడు సాత్యకితో సహా పాండవులందరినీ గంగానదీ తీరానికి తరలించాడు. అశ్వత్థామ తన శరీరాన్ని సమర్పించటం ద్వారా శివుణ్ణి మెప్పించి ఆ రాత్రి అతన్ని చూసిన వారు చనిపోయేలా వరం పొందాడు. అర్ధరాత్రిలో పాండవులను చంపడానికి వారి శిబిరానికి వచ్చాడు. ద్రౌపదీ పుత్రులైన ఐదు మంది ఉప పాండవులను చంపివేస్తాడు. ఇది తెలుసుకున్న పాండవులు అశ్వత్థామను వెంబడిస్తారు. అర్జునుడు అశ్వత్థామతో యుద్ధానికి తలపడతాడు. అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ప్రతిగా అర్జునుడు కూడా పశుపస్త్రం ప్రయోగిస్తాడు. ఆ రెండూ ఢీకొంటే ప్రళయం తప్పదని భావించిన ఋషులు ఇద్ద ఋషులు ఇద్దరినీ బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించుకోమంటారు.
ఉపసంహరించుకోమంటారు. అర్జునుడు విజయవంతంగా బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకోగా అశ్వత్థామ అలా చేయలేకపోతాడు. కానీ ఆ బ్రహ్మాస్త్రానికి ఏదో ఒక లక్ష్యాన్ని చూపించాలి కనుక పాండవుల మీద ద్వేషంతో రగిలిపోతున్న అశ్వత్థామ పాండవ స్త్రీల గర్భాల మీదకు దారి మళ్లిస్తాడు. వారిలో అర్జునుని కోడలు ఉత్తర కూడా ఉంది. ఆమె కడుపులో ఉన్నది ఆమె కడుపులో ఉన్నది పాండవుల తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించాల్సిన పరీక్షిత్తు. బ్రహ్మాస్త్ర ఫలితంగా పరీక్షిత్తు తల్లి గర్భంలోనే మరణిస్తాడు. కానీ కృష్ణుడు తన యోగ మాయతో మృత శిశువును తిరిగి బ్రతికిస్తాడు. అశ్వత్థామను మూడు వేల సంవత్సరాల పాటు కుష్టు వ్యాధిగ్రస్తుడు కమ్మని కృష్ణుడు శపిస్తాడు.
సో వీడియో పూర్తిగా చూసిన మీ అందరికి కూడా ధన్యవాదాలండి. దయచేసి ఒక్క కామెంట్ చేయండి, దానిలో మీకు ఏం అర్థమైందో ఏం అర్థం కాలేదో. మీకు ఒకవేళ నచ్చి నచ్చకపోయి ఉంటే కనుక లైక్ డిస్లైక్ ఏదో ఒకటి చేయండి. ఏదో ఒకటి చేస్తే నాకు ఒక మోటివేషన్ లాగా ఉంటుంది. ప్లీజ్ నన్ను కూడా కొంచెం ప్రోత్సహించండి. మీరు ప్రోత్సహిస్తారని నేను నమ్ముతున్నాను. Please do subscribe yuvakingchannel. Love you to all. Bye bye, tata.